దాన్ని తీసుకెళ్ళి పోలవరం కాలువతో లింకప్ చేశారు.
హుహు. హ్మ్.
పోలవరం కాలువలోకి నీళ్లు పోసేస్తారు.
హ్మ్.
పోలవరం కాలువ ఆల్రెడీ పెద్దది కదా, ఆ నీళ్ళు వెళ్ళి కృష్ణానదిలోకి పోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
అయితే ఆ పోలవరం కాలువ నేరుగా వెళ్ళేటటువంటి రూట్ కాకుండా దానికి బ్రేక్ ఇచ్చారు.
హ్మ్.
Because ఇప్పుడు వాళ్లే చెప్పినటువంటి కోణం అక్కడ ఒక పవర్ ప్లాంట్, అది ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారికి సంబంధించిన పవర్ ప్లాంట్.
అవును. వీటీపీఎస్‌దా? హ్మ్. హ్మ్.
వీటీపీఎస్ కాదు, వీటీపీఎస్ పక్కన పవర్ ప్లాంట్.
హ్మ్. హుహు. హ్మ్.
ఈ వీటీపీఎస్లో నుంచి వచ్చే హాట్ వాటరు, అలాగే ఈ కృష్ణలో వాటర్, ఈ రెండింటి కలిపి పవర్ తయారు చేసుకునేటువంటి ప్లాంట్ ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఈ కాలువకి అడ్డం అది.
హ్మ్.
అది తీయాలి అంటే గతంలో కోర్టులో స్టే తెచ్చుకున్నారు, దాని మీదగానే వెళ్ళాలి, దాని కింద నుంచి వెళ్ళాలి.
అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు పెద్దదవుతుంది. అది పెద్దదైనప్పుడు ప్రాబ్లంలే.
హ్మ్. ఓకే. హ్మ్.
అది రాజశేఖర రెడ్డి హయాంలో పెట్టినప్పుడు అప్పుడు ఒకసారి కోర్టు స్టే వచ్చింది. తర్వాత కాలంలో అసలు ఆ ప్రాజెక్టు పక్కకి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టైంలో రెండు వేల ఇరవైలోను ఇరవై ఒకటిలోను దానికి సంబంధించి చెప్పినప్పుడు మళ్ళీ కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభించినప్పుడు తర్వాత ప్రభుత్వం మారిపోయింది, అంత ఆగిపోయింది.
హ్మ్.
మొన్నటిసారి కోర్టు స్టేతో ఆపుకున్నారు.
హుహు.
అది తీసేయకుండా కాలువ వెళ్ళడానికి దారి లేదు.
హ్మ్.
అది పవర్ ప్లాంట్ అనమాట.
అవును. హ్మ్.
మామూలుగా అప్పట్లో ఇచ్చినటువంటి పదిహేను వందలకు సంబంధించినటువంటి పవర్ ప్లాంట్.
హ్మ్.
ఇందులో నుంచి వాటర్ వాడు.